Hi friends, welcome to my channel S B K five నైన్కు స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, నేను ఇదివరకు మీకు చెప్పాను, నా ఆత్మకథ అనే ఒక రియల్ స్టోరీ ద్వారా మీ ముందుకు వస్తానని నేను ఇదివరకే తెలియజేశాను. ఫ్రెండ్స్, మరి ఆ యొక్క ఆత్మకథ ద్వారా ఇప్పుడు మీ ముందుకు రాబోతున్నాను. ఫ్రెండ్స్, ఈ ఆత్మకథ ఏంది? ఇది మహానుభావులకే ఉంటాయి కదా, ఈ మధ్య రకపు మామూలు వాళ్ళు ఇలాంటి ఎక్కువ పాటించరు కదా అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంకొక విషయం ఏంటంటే, ప్రతి ఒక్క వ్యక్తికి తన జీవితం అంటే తను పుట్టిన కానుండి తన చివరి వరకు, అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వాళ్ళైతే ఇప్పటి వరకు తను జీవించి ఉన్నటువంటి ఆ విధంగా ఫ్రెండ్స్, ప్రతి ఒక్క వ్యక్తికి ఒక్కొక్క స్టోరీ అనేది ఉంటుంది. అయితే మరి ఇప్పుడు నా స్టోరీ ఏంది, నా ఆత్మకథ అనేది మీకు నా ఆత్మకథ ద్వారా మీ ముందుకు వస్తానని చెప్పేసి నేను చెప్పాను కాబట్టి అదేవిధంగా నేను రాబోతున్నాను మీ ముందుకు. నా ఆత్మకథ అంటే నేనేం పెద్ద గొప్ప వ్యక్తిని కాదు, లేకపోతే అట్లా అని చెప్పేసి మామూలు వ్యక్తిని కూడా కాదు. అట్లా అని చెప్పేసి నన్ను నేను చిన్న అంచనా వేసుకోను, అలా అని చెప్పేసి నన్ను నేను పెద్దగా ఊహించుకోలేను. కాకపోతే ఏంటంటే నా జీవిత చరిత్ర, నేను నేను ఎవరు, అసలు నా జీవితం ఏంటిది, నా నేను ఎలా, ఎక్కడ, నేను అసలు నా పు నేను పుట్టింది ఎక్కడ, నేను పెరిగింది ఎక్కడ, నేను చదివింది ఎక్కడ, మరి నేను జీవించేది ఎక్కడ, నా వృత్తి ఏంటిది, నా వీటన్నిటిని తెలపడం కోసమే నా ఆత్మకథ ద్వారా మీ ముందుకు రాబోతున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంకొక విషయం ఏంటంటే, మీరు ఈ నా ఆత్మకథ అనే సబ్జెక్ట్ నేను ఎస్బీకే ఫైవ్ నైన్ ఛానల్ ద్వారా మీ ముందుకు వస్తున్నా కాబట్టి ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మీరు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి ఒక జీవన స్టోరీ అనేది ఉంటుంది. జీవితం మొదలైన కానుంచి వెళ్ళి ప్రజెంట్ జీవించిన వరకు, లేదంటే ఎండ్ అయిన వరకు. కానీ మనం ఎండ్ కాలే, ప్ర ప్రజెంట్ లివింగ్ లివింగ్ పొజిషన్ ఎక్కడ దాకా ఉన్నాం, ఏం చేస్తున్నాం, ఎలా ఉన్నాం, అసలు మన జీవన పరిస్థితి ఏంది, అసలు మన ఆత్మకథ ద్వారా ఈ ప్రపంచానికి, అంటే ఇప్పుడు నా యొక్క యూట్యూబ్ ప్రేక్షకులకు, నా యొక్క మిత్రులకు, నా యూట్యూబ్ కుటుంబ సభ్యులకు, ఎస్బీకే ఫైవ్ నైన్ కుటుంబ సభ్యులకు నేను నా ఆత్మకథ ద్వారా నేను ఓకే ఫ్రెండ్స్, నా పేరు కొంగర సురేష్ బాబు. మా నాన్న పేరు కొంగర కాళిదాస్, మా అమ్మ పేరు కొంగర పద్మ. నేను పుట్టింది ఆజంజాహి మిల్ కాలనీ, వరంగల్. ఫ్రెండ్స్, మా house number eleven dash eighteen dash three one six. ఇంకొకటి ఏంటంటే సిఏ, ఇదేమో ఇక్కడిది ప్రజెంట్ ఇప్పుడు నేను ఉన్నది. ఇంతకుముందు ఇంకోటి మిల్ కాలనీలో ఒకటి ఏంటంటే group number four C class one sixty two my house number. దయచేసి గమనించగలరు, ఎవరైనా మిల్ కాలనీ వాస్తవ్యులు ఈ వీడియో చూసినట్టయితే, మిల్ కాలనీలో పుట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే, మిల్ కాలనీలో పెరిగినటువంటి ఎవరైనా ఉంటే, ఆజంజాహి మిల్ కాలనీలో నేను పుట్టాను, నేను ఇక్కడే పెరిగాను, ఇక్కడే ఉంటున్నాను. ఫ్రెండ్స్, నా యొక్క ఆత్మకథ ద్వారా మీ ముందుకు నేను రాబోతున్నాను. ఎందుకంటే ప్రతి మనిషికి ఒక స్టోరీ అనేది ఉంటుంది. ఆ స్టోరీని నా ఛానల్ ద్వారా ఎందరో అడిగిన నన్ను ఇంటర్వ్యూ. ఎందుకంటే నేను తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తిని కాబట్టి నన్ను ఎందరో ఇంటర్వ్యూ అడిగారు. కానీ నేను ఎవరికి ఇవ్వలేదు. ఎందుకంటే నా ఆత్మకథ ద్వారా నా స్టోరీని నా యొక్క కుటుంబ సభ్యులకు, నా యూట్యూబ్ ఛానల్ కుటుంబ సభ్యులకు నేనే తెలియజేద్దామని చెప్పేసి అనుకొని నేను ఎవరికి కూడా ఇప్పటి వరకు ఇంటర్వ్యూ చేయలేదు. ఫ్రెండ్స్, మీరు దయచేసి నా ఆత్మకథ నువ్వు వినండి, దయచేసి నా ఆత్మకథను వినండి. మీరు కూడా నా ఆత్మకథను తెలుసుకోండి, నా స్టోరీని తెలుసుకోండి. నా ఛానల్ను వీక్షిస్తున్నారు కాబట్టి నా ఛానల్ ద్వారా మీ ముందుకు వస్తున్నా కాబట్టి మీరు కూడా నాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా పోతే నేను నా జీ